ఇప్పుడు మీరు చూస్తున్న హైవే khammam టు ఇల్లెందు హైవే అండి. ఓకే, పువ్వాడ ఉదయకుమార్ నగర్ దగ్గరలో ఇటుకల బట్టి ఉంటుంది. ఇటుకల బట్టి పక్కన రోడ్డు ఇది. సో khammam టు ఇల్లెందు హైవేకి వాకబుల్ దూరంలో ఒక 166 గజాల ప్లాట్ మీకోసం తీసుకొచ్చానండి. రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఓకేనా, వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. రైట్ సైడ్ వెళ్తున్నాం చూడండి, స్ట్రైట్కి వెళ్తే ఇల్లెందు వెళ్తాము. ఓకే, మనం వచ్చేసి ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్తే ఇక్కడ నుంచి వాకబుల్ దూరంలో మనకి తక్కువ ధర ప్లాట్ వచ్చింది. సో ఈ సరౌండింగ్లో చాలా గజం ధర గజం 14,000, 15,000, 10,000 ఇలా నడుస్తున్నాయి. ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్తాము. ఓకే, ఇక్కడ నుంచి మీకు ప్లాట్ దగ్గర నేను తీసుకెళ్తాను. టోటల్గా చూడండి, 100% ఈ ప్లాట్ మీకు నచ్చుతుంది. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో ఇలాగనే మన ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. వాళ్ళు కూడా khammamలో తక్కువ ధరలో ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ చూస్తారు. ఓకేనా, ప్లాట్ దగ్గరకు వచ్చామండి. చాలామంది కూడా అనుకుంటున్నారు ఇంకా మార్కెట్ స్లో ఉంది కదా, డల్లుగా ఉంది కదా అనుకుంటున్నారు. లేదండి, మార్కెట్ చాలా బాగుంది, రిజిస్ట్రేషన్ కూడా పెరిగినాయి. అదేవిధంగా khammam ఇల్లందు హైవేలో ఇప్పుడు మార్కెట్ ఇంటిగ్రేటెడ్ స్కూల్, గురుకుల పాఠశాల, ఇస్కాన్ టెంపుల్, ఓకేనా. అదేవిధంగా మీకు డబుల్ రోడ్డు కూడా వర్క్ జరుగుతుంది. 26,322 ఎకరాలు ఇల్లందు రోడ్లో ఉన్నాయి. మీరు ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేసినా ఇప్పుడు ఇల్లందు రోడ్లో తక్కువ ధరలో ప్లాట్స్ ఉన్నాయండి. ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఇప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఈ నవంబర్ డిసెంబర్ తర్వాత రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది. మీకు మంచి ప్లాట్లు కూడా దొరకవు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసి చూస్తుంటారు కాబట్టి వాళ్ళు మంచి ప్లాట్ బుక్ చేసుకుంటారు. నాగ్పూర్ అమరావతి హైవేకి ఇంటిగ్రేటెడ్ స్కూల్, KG to PG school దగ్గరలో మంచి ప్లాట్ అండి. ఇప్పుడు మేము చూపించేది కొలతలు కూడా చాలా బాగుందండి. 30 వెడల్పు ఉంటుంది, 50 లోతు, అంటే 2 బెడ్రూమ్స్, హాలు, కిచెన్ కూడా మంచిగా పడుతుంది ఇల్లు. మంచి తక్కువ ధర ప్లాటు, రీజనబుల్ ప్రైస్. పక్కన వెంచర్, అన్ని వెంచర్ల పక్కన 13,000, 14,000, 15,000, 20,000 నడుస్తుంది. నేను మీకు 8,500కే తీసుకొచ్చానండి. 14,11,000, 166 గజాలు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా plot, link document, sale deed, ఓకేనా, 30 లింక్ డాక్యుమెంట్స్ కానీ ఉంటాయి, అన్నీ క్లియర్గా ఉన్నాయండి. స్పాట్ రిజిస్ట్రేషన్, మీరు వచ్చి వెంటనే బుకింగ్ చేసుకోవచ్చు. స్పాట్ రిజిస్ట్రేషన్ వెంటనే అయిపోతుంది. చూస్తున్నారు కదా ప్లాటు ఇది. ఇక్కడ నుంచి మనకి ఇల్లందు రోడ్డుకు చాలా దగ్గర. సో ప్లాన్ చేసుకోండి అండి. ఇలాంటి తక్కువ ధర ప్లాట్ రేరుగా వస్తే వచ్చినప్పుడు వెంటనే మనం బుక్ చేసుకోవాలండి. ఇది గమనించగలరు ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడే ఎందుకు బుక్ చేసుకోవాలంటే ఇప్పుడు మార్కెట్ స్లో, కొద్దిగా స్లో ఉంది అనుకుంటున్నారు. లేదు, మేము అనేది లేదు, ఎందుకంటే మేము ప్రతిరోజు సైట్కి వెళ్తున్నాం కాబట్టి. సో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్కి బెస్ట్ టైం, ఒక రూపాయి తక్కువ వస్తుంది. మంచిగా మార్కెట్ ఉన్నప్పుడు మళ్ళీ మీరు అమ్ముకోవాలంటే అమ్ముకోవచ్చు, లేదంటే ఇల్లు కట్టుకోవచ్చు ఫ్యూచర్లో.
సో ఈ నెంబర్ ఫోన్ చేయండి, వెంటనే ఈ ప్లాట్ బుక్ చేసుకోండి. ఓకేనా? మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఎలాంటి తక్కువ ధర ప్లాట్ వచ్చింది కాబట్టి వాళ్ళు కూడా ఒకరు కావాలంటే వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? మిస్ చేసుకోమాకండి. మన ఛానల్ ఎప్పుడు వాచ్ చేస్తుండండి, మీకోసం తక్కువ ధర ప్లాట్స్ తీసుకొస్తుంటాను. ఓకేనా? మరొక పెడతా నేను మళ్ళీ ముందుకు వస్తా. ఈ నెంబర్ ఫోన్ చేసి వెంటనే ఈ ప్లాట్ బుక్ చేసుకోండి. Thank you so much.